అందరికీ నమస్కారం. కరే శ్లాఘ్యస్త్యాగః శిరసి గురుపాద ప్రణయిత ముఖే సత్యా వాణి విజయి భుజయోర్వీర్యమతులం హృది స్వచ్ఛా వృత్తి శ్రుతమధిగతం చ శ్రవణయోర్విణాప్యైశ్వర్యేణ ప్రకృతి మహతాం మండనమిదం. మహాత్ములకు డబ్బు లేకపోవచ్చు, బంగారం ధరించలేకపోవచ్చు, అయినప్పటికీ ఇతరులకు ఏదో ఒకటి త్యాగం చేస్తూ ఉండే, ఏదో ఒకటి ఇస్తూ ఉండే వారి పెట్టే చెయ్యి ఉన్న వాళ్ళకి వాళ్ళ త్యాగం అనేది వాళ్ళ చెయ్యికి ఒక ఆభరణం అనమాట. అదేవిధంగా ఎప్పుడూ పెద్దలకి నమస్కరిస్తూ గురు ప్రార్థన చేస్తూ ఉండే వాళ్ళ శిరస్సుకి అదే ఒక కిరీటం వంటిది. అదేవిధంగా ఎటువంటి అసత్యము ఎరుగని వాళ్ళు సత్యమే మాట్లాడే వాళ్ళ ముఖానికి అదే ఒక అలంకారం. ఎటువంటి చెడు ఎరుగని వాళ్ళ మనస్సుకి నిష్కల్మషమైన ప్రవర్తనే ఒక అలంకరణ వంటిది. అదేవిధంగా వాళ్ళ భుజాలకి వాళ్ళ యొక్క పరాక్రమమే గొప్ప భుజకీర్తులు, అదే వాళ్ళ భుజాలకు అలంకారం. అదేవిధంగా వాళ్ళ చెవులకి శాస్త్రశ్రవణమే ఒక అలంకారం. ఇన్ని ఉన్న వాళ్ళకి ఇంకా ఈ ఆభరణాలన్నీ ఎందుకండి?